గుంటూరు నగరపాలక సంస్థలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు సరికొత్త రాజకీయ సమీకరణాలకు వేదికవుతున్నాయి. వైసీపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా కూటమి పార్టీలోకి జారిపోతుండటంతో ఆ పార్టీ ఆత్మరక్షణలో పడింది. కార్పొరేటర్లను కాపాడుకునేందుకు క్యాంపులకు తరలించేందుకు సిద్ధం కావడంతో ఎన్నికలకు ముందే రాజకీయ వాతావరణం వేడెక్కింది.
వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో గుంటూరు నగరపాలక సంస్థను ఆ పార్టీ కైవసం చేసుకుంది. వైసీపీ 47, టీడీపీ 9, జనసేన 2 స్థానాల్లో గెలిచాయి. సాధారణ ఎన్నికలకు ముందు డిప్యూటీ మేయర్ సజీలా, నలుగురు వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో నలుగురు జనసేనలో, మరో ముగ్గురు టీడీపీలో చేరారు. దీంతో కూటమి బలం 23కు చేరింది. గుంటూరు కార్పొరేషన్లో 6 స్టాండింగ్ కమిటీలకు ఫిబ్రవరి 3న ఎన్నికలు జరగనున్నాయి. నోటిఫికేషన్ వెలువడగానే మరో 5గురు తెలుగుదేశం కండువా కప్పుకున్నారు. దీంతో ఒక్కసారిగా వైసీపీ ఉలిక్కిపడింది. ఇప్పుడు కార్పొరేషన్లో కూటమి బలం 28కి చేరుకోగా వైసీపీ తరపున అంతే సంఖ్యలో కార్పొరేటర్లు మిగిలారు. ఒక వైసీపీ కార్పొరేటర్ మరణించడంతో ఆ స్థానం ఖాళీగా ఉంది. కూటమికి ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు ఓ ఎంపీ సీటు ఉంది. వైసీపీకి ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. మరో 5గురు కార్పొరేటర్లు వైసీపీ నుంచి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే కార్పొరేషన్పై పట్టు సాధించేందుకు కూటమి సిద్ధమైంది. 6 స్టాండింగ్ కమిటీలకు కూటమి తరపున 6 నామినేషన్లు దాఖలు చేశారు. వైసీపీ నుంచి 6 పోటీలో ఉన్నారు. అన్ని కమిటీలు తమకే దక్కుతాయని అధికార విపక్షాలు విశ్వాసంతో ఉన్నాయి. ఇదే సమయంలో కమిషనర్ పులి శ్రీనివాసులపై మేయర్ తీవ్ర ఆరోపణలకు దిగారు. కూటమి పార్టీలు కమిషనర్కు అండగా నిలిచాయి. మేయర్ ఒంటెద్దు పోకడలు, వైసీపీ నేతల అప్రజాస్వామిక విధానాలతో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని టీడీపీ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు హెచ్చరించారు.
అభివృద్ధికి జరుగుతున్నటువంటి పనుల్లో మరి నిర్లక్ష్యానికి గురైనటువంటి కాంట్రాక్టర్లకి పేమెంట్ ఇచ్చేటటువంటి విషయంలో ఆయన చొరవ చూపితే ఆయన మీద నిందలు వేయడం అనేటువంటి సబబు కాదు. అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకే బిల్లులు పే చేయాలి, వాళ్ళు చెప్పిన పనులకే ఈయన అంగీకారం జరపాలనేటువంటి హుకుం జారీ చేసినటువంటి మేయర్ గారు, తర్వాత ఆయన అనంగులు ఒకరో ఇద్దరో కమిషనర్ని నిందించారు తప్ప మరొకటేం కాదు. కమిషనర్ వెంబడి మేమున్నాం.
కార్పొరేటర్లంతా కూటమికి క్యూ కట్టడంతో వైసీపీ అప్రమత్తమైంది. నగరపాలక సంస్థలో వైసీపీ బలం ఉన్నా కూటమి నేతలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో దురుద్దేశంతో నామినేషన్లు వేశారని ఆ పార్టీ నేతలు ఆరోపించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని ఆధ్వర్యంలోనే కొనుగోళ్లు జరుగుతున్నాయని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. తమ వద్ద మిగిలిన కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేసిన వైసీపీ నేతలు వారు జారిపోకుండా ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
తెలుగుదేశానికి ఓటు వేయాలా, తెలుగుదేశం పార్టీలో చేరాలా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ పార్టీలో చేర్పించుకునే కార్యక్రమాన్ని ఓ పక్క, మరో పక్క రకరకాలుగా ప్రలోభాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే నిజంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితులు.
ఇటు నుంచి వెళ్ళిపోయారే కొంతమంది, వాళ్ళు కూడా ఈ వ్యవహారం చూసి వాళ్ళు కూడా మాతో టచ్కొస్తారనే నమ్మకం ఉంది. ఫ్యాను గుర్తు మీద ఎవరైతే గెలిచారో వాళ్ళని ఓటు అడిగి వాళ్ళ ద్వారానే స్థాయి సంఘపు ఎన్నికల్లో మేము గెలవాలని మేము అనుకుంటున్నాం.
కూటమి పార్టీలు కేవలం స్టాండింగ్ కమిటీ ఎన్నికలపై మాత్రమే కాకుండా మెజార్టీ సాధించి మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో స్టాండింగ్ కమిటీ ఎన్నికలను టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గుంటూరు కార్పొరేషన్ అభివృద్ధికి ఏం చెయ్యాలో అంతా చేస్తామని తెలుగుదేశం నేతలు అంటున్నారు.
అంబటి రాంబాబు గారిలా నేను మాట్లాడలేను. మా గుంటూరు వెస్ట్లో 2019-24 మధ్య మద్దాలగిరి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఆయన ఎలా వెళ్ళారంట, ఆ రోజు కొన్నారా వాళ్ళు? అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి మొత్తం 30% మందు మీద కమిషన్, ఇవన్నిటి మీద వాళ్ళందరూ ప్రమాణం చేసి చెప్తే డెఫినెట్గా మేము కూడా వచ్చి ప్రమాణం చేసి చెప్తాం.
30 మంది కార్పొరేటర్లతో ప్రెస్ మీట్ పెట్టి కూడా కార్పొరేటర్లను లోపరుచుకుంటున్నారు, కార్పొరేటర్లకి ఇది చేస్తున్నారు అది చేస్తున్నారని చెప్పడం వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళనే నమ్మట్లేదు వాళ్ళు. వాళ్ళ నాయకులు ఈరోజు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లను నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళందరూ బాధపడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి కార్పొరేటర్లు బాధపడతా ఉన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటూరులో కొత్తగా 3 ఫ్లైఓవర్లకు అనుమతులొచ్చాయి. నగరం పరిధిలో రహదారులు మరమ్మతులు చేశారు. అవసరమైన చోట కొత్త రోడ్లు వేస్తున్నారు. అన్ని విధాలుగా అభివృద్ధి పనులు జరుగుతుండటంతో వైసీపీ నుంచి కార్పొరేటర్లు కూటమి వైపు చూస్తున్నారు.